హాయ్ అండి, welcome to the Lakshmi Gaari Muchatlu. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరు ఎలా జరుపుకున్నారండి పండుగ? బాగా జరుపుకున్నారా? నేనైతే చాలా బాగా చేశాను ఈ సంవత్సరము. అంటే ప్రతి సంవత్సరం కూడా జరుపుకునే పండుగ, కానీ ఈ సంవత్సరం ఇంకా బాగా జరిగింది. మాకు దీపావళికి బొమ్మలు పెట్టే ఆనవాయితీ ఉంది. అయితే ఈ సంవత్సరము దీపావళికి బొమ్మలు అయితే చాలా ఎక్కువ పెట్టినాము. నేను ఎలా దీపావళికి పూజ చేసుకున్నాను, బొమ్మల కొలువు మాదంతా కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తున్నా. వీడియో మొత్తం కూడా చూసి మా బొమ్మలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ప్లీజ్ కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది 3 రోజుల శ్రమ ఫలితం అండి. మీ యొక్క అభిప్రాయం చెప్పడం వల్ల నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకేనా? వీడియో మొత్తం చూసి మా బొమ్మలు ఎలా ఉన్నాయో చెప్పండి ప్లీజ్.
హ్యాపీ దివాళీ.
నమస్తే, హ్యాపీ దివాళీ. ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్త బొమ్మను అయితే యాడ్ చేసుకుంటూ పోతాము. అయితే ఈ సంవత్సరం మాత్రము ఒక 5-6 బొమ్మలు అయితే కొత్తవి తీసుకొచ్చిన. చెప్పిన కదండి లాస్ట్ వీడియోలో, మా ఇంటి దగ్గర కొండపల్లి బొమ్మల షాప్ ఓపెన్ అయిందని అక్కడే తీసుకున్న కొన్ని బొమ్మలు. ఈ మథుర కారాగారు కూడా కొత్త బొమ్మ అండి. ఇది ఉట్టి చెక్కతోటి కనిపిస్తుంది కదా జైలు, అది మాత్రమే కొత్తది, అది ఈ సంవత్సరం తీసుకొచ్చిన. అయితే కృష్ణుడికి సంబంధించిన బొమ్మలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి కాబట్టి అదంతా కూడా కృష్ణుడి యొక్క బాల్యాన్ని తెలుపుతున్నట్లుగా మొత్తం సెటప్ అయితే చేసిన. ఉట్టిగా బొమ్మలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం కాకుండా థీమ్ వైజ్గా పెడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశము. నేను అలాగే పెడతాను. ఈ వెంకటేశ్వర స్వామి తిరుమల కొండలు మాత్రం మా బాబు తయారు చేసిండు. అంటే వెంకటేశ్వర స్వామిని కూడా ఈ సంవత్సరమే తీసుకొచ్చిన. వెంకటేశ్వర స్వామి బొమ్మ తీసుకొచ్చి ఊరికే అలా పెట్టకుండా తిరుమల కొండలో పెడితే బాగుంటుందని చెప్పేసి మా బాబు తయారు చేసిండు. ఇది కూడా చాలా బాగా కుదిరింది. అంతేకాకుండా కైలాసంలోని ఆ పరమేశ్వరుని కూడా మేము ఇక్కడ కొలువు చేసుకున్నాము. కైలాసం సెటప్ కూడా చాలా బాగా వచ్చింది. అంతేకాకుండా వాటర్ ఫౌంటైన్ కూడా మా అబ్బాయి చేశాడు. అది కూడా చాలా బాగా కుదిరింది. 7 కొండలు కైలాసం పక్కన వాటర్ ఫౌంటైన్ అనమాట. చూడ్డానికైతే చాలా బాగుండే.
శ్రీకృష్ణుని బాల్యాన్ని అంతా కూడా తెలుపుతూ ఇక్కడ నేనైతే థీమ్ వైజ్గా పెట్టానండి. ముందుగా దేవకి వసుదేవులు మథుర కారాగారంలో ఉండడము, రాజభటులు కాపలా గాయడము, ఆ తర్వాత శ్రీకృష్ణుడు పుట్టిన తర్వాత వసుదేవుడు నది దాటిస్తున్న దృశ్యం ఇక్కడ. శ్రీకృష్ణుడు యశోదమ్మ దగ్గర వెన్న తినడము, గోవుల మధ్యలో శ్రీకృష్ణుని బాల్యము, బాల్యంలో శ్రీకృష్ణుడు చేసిన చిలిపి వేషాలు, గోపికలు స్నానం చేస్తుండగా వాళ్ళ వస్త్రాలని దొంగతనం చేయడము, ఇక్కడ శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతం ఎత్తడము, ఆ తర్వాత కంసుని చంపడము, ఆ ఆనందంలో భక్తులు భజన చేయడము. ఇక్కడ హరే రామ హరే కృష్ణ భక్తులు శ్రీకృష్ణునికి భజన చేస్తున్నారు. ఇదంతా కూడా శ్రీకృష్ణుని బాల్యంని తెలుపుతున్న టీంని అయితే ఇలా అరేంజ్ చేశాను. ఎలా ఉందండి, బాగుందా? ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారైతే వేంచేసి ఉన్నారు తిరుమల కొండలలో. నేను కొండపల్లి బొమ్మని తెచ్చుకున్నాను వెంకటేశ్వర స్వామిది. అయితే మా బాబు దానికి తిరుమల కొండలను తయారు చేసి కొండల మధ్యలో స్వామివారిని వేంచేపించారు.
నమో వెంకటేశ, నమో తిరుమలేశ.
స్వామివారి దర్శనంతో భక్తులైతే ఇక్కడ ఆనందంలో మునిగిపోయారండి. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఆ స్వామివారి దయా కృపా కటాక్షాలు మనందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మీకు కూడా తిరుమల తిరుపతి కొండలనైతే దర్శింపజేశానని నేను అనుకుంటున్నా. తర్వాత కైలాసనాథుని దర్శించుకోండి. కైలాసంలో ఆ పరమేశ్వరుడు కొలువై ఉన్నాడు. హరహర పార్వతీపతయే హరహర మహాదేవ శంభో శంకర.
ఇక్కడ సీతా లక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీరాముల వారైతే దర్శనం ఇస్తున్నారండి. మీరు కూడా దర్శనం చేసుకోండి. రామ దర్బారు కూడా ఉంది. ఆ తర్వాత రాములవారు అరణ్యానికి వెళ్ళడము, అక్కడ రాములవారి కోసం రథము, అరణ్యంలోని జింకలు ఇవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ వివాహ తంతు, ఇక్కడ దంపతులకు వివాహం జరగడము, వివాహానికి కావాల్సిన సామాగ్రి అన్నీ కూడా సమకూర్చాను. అంతేకాకుండా వధూవరులను ఆశీర్వదించడానికి ఇటువైపు తల్లిదండ్రులు, అటువైపు తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వివాహానికి కావాల్సిన బ్యాండ్ కూడా ఉన్నది. వివాహం అయిపోయిన తర్వాత అమ్మాయి జీవితంలోని జరిగే మొదటి శుభకార్యం శ్రీమంతం. ఇక్కడ శ్రీమంతం తంతు జరిపిస్తున్న. శ్రీమంతానికి కావాల్సిన అన్ని సామాగ్రిలు కూడా సమకూర్చిన. అంతేకాకుండా శ్రీమంతం సారెకైతే నేను సకినాలు, లడ్డూలు, అరిసెలు, చెగోడీలు, గర్జలు 5 రకాలైతే నేను తయారు చేసుకున్నా. ఆ తర్వాత ఇక్కడ పొలం నుంచి రైతులు ధాన్యాన్ని వేసుకొని వస్తున్నారు. ఎడ్ల బండిలో కూడా ధాన్యాన్ని తీసుకొని వస్తున్నారు. ఇది ఆర్టిఫిషియల్ పొలం అనుకున్నారండి, కాదండి, రియల్ పొలము. నా పొలంలో గోధుమలు పండుతున్నాయి. మీకు ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ పెట్టండి, గోధుమలు కూడా ఇస్తాను. పొలం దాటి కొంచెం అవతలకి వెళ్తే ఇక్కడ పల్లెటూరు అండి. ఇక్కడ చేతి వృత్తుల వాళ్ళు తమ తమ వృత్తులను చేసుకుంటున్నారు. చెప్పులు కుట్టే అతను, వడ్రంగి కూడా ఉన్నాడు. ఆ తర్వాత ఇక్కడ బయట నుంచి వచ్చి ఊర్లల్లో డ్యాన్సులు చేసి డబ్బులు అడుక్కుంటారు కదా, వాళ్ళు ఉన్నారు. ఇది పల్లెటూరు అనమాట. చాలా ఇక్కడ అమ్మాయి బావిలో నుంచి నీళ్లు తోడుతుంది. ఇక్కడ వృద్ధ దంపతులు తులసిమాతకు పూజ చేసుకుంటున్నారు. ఇక్కడ ఈ ఫ్యామిలీ దివాళీ జరుపుకుంటున్నారండి. ఇక్కడ ఈ అమ్మ వాళ్ళ కోసం ఆ ఫ్యామిలీకి కావాల్సిన పిండి వంటలు తయారు చేస్తుంది. ఇది దట్టమైన అడవి, ట్రైబల్స్, క్రూర మృగాలు ఉండే ఫారెస్ట్ ఇది. ఈ దట్టమైన అడవిలో మహర్షి తపస్సు చేసుకుంటూ ఇక్కడే ఉన్నారు. తన నివాసం ఇక్కడే. సింహాలు, క్రూరమైన మృగాల మధ్యలో ఈ మహర్షి అయితే తపస్సు చేసుకుంటూ ఉన్నాడు.
ఆ తర్వాత చిల్డ్రన్స్ పార్క్ అండి. ఇన్ని బొమ్మలు పెట్టి పిల్లల కోసం ఏం పెట్టకపోతే బాగోదు కదా, బొమ్మలు అంటేనే పిల్లలకి ఇష్టం కదా, అందుకని చిన్న చిల్డ్రన్స్ పార్క్ కూడా తయారు చేసాము. ఈ పార్కులో ఉయ్యాలు ఊగుతున్న చిన్న పాప, వచ్చిన వాళ్ళు కూర్చోవడం కోసం టేబుల్స్ చైర్స్ కూడా అరేంజ్ చేసాము. కూర్చున్న వాళ్ళ కోసం ఆహ్లాదాన్ని అందించడం కోసము ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తున్న బొమ్మలు. ఈ విధంగా అయితే మేము పార్క్ కూడా అరేంజ్ చేసాము. ఎలా ఉందండి నా బొమ్మల కొలువు? బాగుందా? మీకు నచ్చిందా? ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ తోటి నాకు ఇంకా ఎంకరేజ్మెంట్ అనేది కలుగుతుంది. ఇంత శ్రమతోటి చేసిన ఈ బొమ్మలను మీరు లైక్ చేస్తే మాకు కూడా హ్యాపీగా ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి బొమ్మలు అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ కమెంట్స్ చూస్తే నాకు ఇంకా ఆహ్లాదాన్ని అందిస్తుంది. ఓకే, బాయ్ అండి.